ఇది అయితే నేను మీకు ఇవాళ ఈ వీడియోలో ట్రైపాడ్ గురించి, గార్డెన్లో కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ తెప్పించాను, వాటి గురించి అయితే ఈ video. Our gardener Sujatha, welcome to S P garden. Please skip చేయకుండా చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే నేను ఏం చెప్తున్నాను అనేది మీకైతే అర్థమవుతుంది. ఇదైతే ట్రైపాడ్ అండి. నేను ఆల్రెడీ సిక్స్ ఫీట్ది తెప్పించాను. అయితే ఆరు అడుగుల దాంతో వీడియోలు తీయడం అయితే అవ్వట్లేదు, హార్వెస్ట్లు అవి చూపించాలి అంటే అవ్వట్లేదు అనమాట. అందుకని ఇలా అయితే ఒక సిస్టర్ సజెషన్ సజెషన్ ప్రకారంగా అయితే ఇది పెట్టుకోవడం జరిగింది. ఇవి బాగుంటున్నాయి అనేసి ఆ సిస్టర్ చెప్పారు, ఆవిడ తెప్పించి చెప్పారనమాట. అదీకాక మన కో యూట్యూబర్స్ అందరూ MEESHO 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 అంటున్నారు కదా, అసలు MEESHOలో ఏముందో చూద్దాం అనేసి నేను ఈ మధ్య అయితే కొంచెం ఇలా తెప్పించుకున్నాను. ఇదిగోండి ట్రైపాడ్, చక్కగా ఇలాగా మనకి స్టాండ్ నిలబడటానికి ఇలాగా మూడు కాళ్ళులాగా ఇచ్చాడు. మధ్యలో మంచిగా ఒక టూ ఫీట్ వరకు అయితే హైట్ వచ్చేలాగా ఇచ్చాడు. పైన లైట్ కూడా ఉంది, అంటే ఒకవేళ ఏదన్నా చీకటిగా ఉన్నది అనిపిస్తే లైట్ వేసుకోవచ్చు. ఆ పైన ఉన్నది వైట్ కలర్ది లైట్ అనమాట. సో బాగానే ఉంది ఈ ప్రోడక్ట్ అయితే, చూడాలి వాడిన దాన్ని బట్టి. ఇది ఎప్సమ్ సాల్ట్ అండి. ఎప్సమ్ సాల్ట్ అయితే ఆర్గానికే. అయితే నేను మాకు ఇక్కడ దగ్గరలో ఇండియన్ మార్ట్ వాళ్ళకి సంబంధించిన ఫ్యాక్టరీ ఉంటుందన్నమాట, అంటే దానికి అనుసంధానమైన ఫ్యాక్టరీ. అక్కడి నుంచి అయితే నేను తెప్పించుకుంటూ ఉండేదాన్ని. బట్ ఇప్పుడైతే వాళ్ళు ఇదివరకైతే ఆర్డర్ చేస్తే ఏలూరు తెచ్చేవారు ఆ రాజుగారు. ప్రస్తుతం అయితే అలాంటి అవకాశం లేక తేవట్లేదు. అందుకని నేనైతే ఇది MEESHOలో ఉంది కదా చూద్దామని చెప్పేసి అయితే పెట్టాను. ఈ ఎప్సమ్ సాల్ట్ కూడా ఆర్గానికేనండి. దీనివల్ల ఏమవుతుందంటే మొక్కలకి ఇవ్వడం వల్ల మనకి మొక్కలు అనేది మంచి ఆకుపచ్చ రంగులో అయితే వచ్చి చాలా బాగుంటుంది అనమాట. ఇది ఆర్గానిక్ ఎప్సమ్ సాల్ట్. ఇది కూడా MEESHOలోనే తెప్పించాను. MEESHO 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 అంటున్నారు కదా, MEESHO కూడా నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను ఈ వీడియోలో. ఇది పంచదార కాదండి ఎప్సమ్ సాల్ట్, పంచదార లాగానే ఉంటుంది. ఇది కొంచెం అయితే మనకి మొక్కలకి ఇచ్చుకుంటే, ఇచ్చి వాటర్ చేస్తే బాగా పనిచేస్తాయి. ప్యాకింగ్ అయితే కేజీ రీజనబుల్ ప్రైజెసే అనిపించింది నాకైతే. వాడిన తర్వాత దాని క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనే దాన్ని బట్టి అయితే నేను రిజల్ట్స్ చెప్పగలుగుతాను. నేనైతే ఇప్పటి వరకు ఆన్లైన్లో అంటే ఎక్కువ పర్సెంట్ అమెజాన్లో తెప్పించాను. ఇదే ఫస్ట్ టైం అనమాట ఎప్సమ్ సాల్ట్ తోటి స్టార్ట్ చేశాను MEESHOలో. నెక్స్ట్ వచ్చేసి వెజిటేబుల్ సీడ్స్ పెట్టానండి. ఇవి కూడా రీజనబుల్ ప్రైస్లోనే అనిపించినాయి, MEESHOలోనే తక్కువగా అనిపించినాయి. ప్యాకింగ్ అయితే పైన ఒక కవర్ ఇచ్చారు, లోపల మళ్ళీ మూడు రకాల కవర్లు అయితే ఇచ్చారు.
ఇదిగో ఇరవై రకాల వెజిటేబుల్ సీడ్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది పన్నెండు రకాల ఫ్లవర్ సీడ్స్. ఇది మళ్ళీ ఇంకో ఇరవై రకాల ఫ్లవర్ సీడ్స్ అన్నమాట. ఈ ఫ్లవర్ సీడ్స్ కానీ అవి అసలు పేర్లు కూడా నాకు తెలియదు. ఈ వెజిటేబుల్ సీడ్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇదిగో చూసారా, చక్కగా ఎన్వలప్ ఇచ్చారు. ఎన్వలప్కి వైట్ ప్లాస్టర్ వేశారు. చాలా జాగ్రత్తగా అయితే ప్యాకింగ్ చేశారండి. చూడంగానే చాలా నీట్గా ఉంది ప్యాకింగ్ అనిపించే విధంగా అయితే మనకి ప్యాకింగ్ వచ్చింది. దీని మీద మాన్యువల్ ఇచ్చారనమాట, ఎలా వాడాలి, ఏం చేయాలి, ఏంటి అనేది అయితే మాన్యువల్ కూడా ఇచ్చారు. అంటే మామూలుగా మాన్యువల్ పైన విడిగా ఇస్తారు మిగతా వాళ్ళు, వీళ్ళైతే దాని మీద రాసేసారనమాట వాటిని ఎలాగ వేసుకోవాలి అనేది. ఇలా అయితే అన్నీ ఇచ్చారండి మనకి. పాదు జాతివి, మొక్క జాతివి, అలాగే ఆకుకూరలు, దుంపకూరలు, ఇలాగైతే నాలుగు రకాలటు అయినటువంటి విత్తనాలు అయితే ఇచ్చారు. ఇవి కూడా MEESHOలోనే తెప్పించాను. MEESHO ప్రోడక్ట్స్ ఇవి కూడా. గుమ్మడి కూడా ఇచ్చారు. అయితే దీంట్లో అన్నీ ఉన్నాయన్నమాట. ఇది క్యారెట్. మిగతా వాళ్ళ మాన్యువల్స్లో ఎలా ఉంటుందంటే ఏ సీజన్లో ఏ విత్తనాలు పెట్టుకోవాలి అనేది ఉంటుంది. బట్ ఇదైతే ఏమీ ఇవ్వలేదు. మనం ఆ సీజన్ని తగ్గట్టు చూసి అయితే పెట్టుకోవచ్చు. ఈ సీజన్లో ఏమొస్తాయి ఏంటి అనేది చూసి పెట్టుకోవచ్చు. చిల్లీ ఇచ్చారు, క్యాప్సికమ్ ఇచ్చారు, తోటకూర ఉంది, అలాగే మనకు వచ్చేసి బీన్స్ ఇచ్చారు, దోస, టొమాటో, ఇలా మొత్తం మ్యాక్సిమం చెప్తున్నాను కదా, పాదులు, మొక్కలు, ఆకుకూరలు, దుంపకూరలు, ఇలా నాలుగు రకాలుగా అయితే విభజించి ఇచ్చారనమాట మనకి. ఇది కూడా ప్యాకింగ్ ఏనండి. ఇదైతే చూడంగానే చాలా నచ్చేసింది. సింగిల్ పీస్ అని పెట్టాను. సింగిల్ పీస్ అని పెట్టి బాగుంది, పింక్ గాజు వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేశాను. గాజుది కాదు కానీ ఏదో మామూలు మెటీరియలే, కానీ చూడంగానే చాలా రిచ్ లుక్ వచ్చి చాలా బాగుందన్నమాట. ఇవైతే ఇండోర్ కానీ అవుట్డోర్ కానీ హ్యాంగ్ చేసుకుంటాం కదా అవి. బట్ నేనైతే ఇప్పుడు ఇండోర్కి మన బాల్కనీస్కి అయితే తేలేదు, పోర్ట్కోల్కి అలా తేలేదు. ఇది గార్డెన్లోకే తెచ్చాను. ఎందుకంటే పైకి నేనే ఎక్కువగా వెళ్ళి కూర్చుంటానన్నమాట. ఆ కూర్చున్నప్పుడు నాకు అంత ఏమీ అనిపించట్లేదు, నార్మల్గా ఉంటుంది. సర్లే కొంచెం కళ్ళకి ఇంపుగా బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే ఇది పెట్టాను. లక్కీగా ఏంటంటే ఇవి మూడు వచ్చినాయి. రెండేమో బ్లూ కలర్ ఎక్కువ ఇచ్చాడు, ఒకటి రెడ్ కలర్ ఇచ్చాడు.
చూపిస్తాను. బాగానే ఇచ్చాడండి. ఆ బెల్స్ క్యూట్ క్యూట్గా చాలా ముచ్చటగా చూడంగానే వావ్ అనిపించే విధంగా అయితే ఉంది. Red, yellow, pink, orange, green అన్నీ అన్నీ మిక్స్ అయ్యి చాలా బాగుంది. అవి ఎక్కడ పెట్టాను అనేది కూడా చూపిస్తాను. అలాగే నేను ఇంకోటి పెట్టాను. మాకైతే ఇక్కడ చాలా పిచ్చుకలు, కాకులు, కోయిలలు ఇవి అలా అన్నీ అరుస్తూ ఉంటాయి. కానీ అవన్నీ కూడా ఈ నాయిస్ కోసం అని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తాను కదా, అన్నీ పోతున్నాయి అన్నమాట. అట్లీస్ట్ కొంచెం ఆ బర్డ్స్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకోవాలి అనేసి అట్లీస్ట్ వీడియోలో ఉన్న ఆ ఎన్విరాన్మెంట్ అనేది ఆనందపడదాం అని చెప్పేసి అయితే ఇది పెట్టాను. దీన్ని అయితే మంచిగా కార్డ్బోర్డ్ ప్యా దీంట్లో పెట్టి పైన బబుల్ షీట్ వేసి ఆ షీట్ లోపల మళ్ళీ రెండు న్యూస్ పేపర్లు పెట్టి అలాగ మంచి పక్కాగా అయితే ప్యాకింగ్ చేశారండి. MEESHO MEESHO అంటే ఏంటా అనుకున్నాను కానీ MEESHOలో బాగానే ఉన్నాయి అనిపించింది. అంటే ప్రోడక్ట్ వాడిన తర్వాత కదా నేను చెప్పగలుగుతాను. ప్రస్తుతానికైతే ఇదిగోండి ఈ బాతునైతే పెట్టాను. ఈ యాక్చువల్గా నేను చేసుకుంటాను, నాకు ఇష్టమే. కానీ మనం అవన్నీ తెచ్చి చేసి అది కుదిరినా కుదరకపోయినా మళ్ళీ ఇబ్బంది పడి అంత ఇబ్బంది కదా. ఇది తయారు చేయడానికి తేవాలి, మళ్ళీ పెయింట్స్ తేవాలి, అన్ని రకాలుగా ఆలోచించుకొని ప్రస్తుతం అయితే నా ఆనందం తీరిపోవాలని చెప్పేసి ఇలా అయితే ఆర్డర్ చేసేసాను. ఇది కూడా విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లో వచ్చేసింది. చూసారా బాతు ఎంత బాగుందో. రియల్గా బాతు కూడా ఎంత బాగా ఉండదేమో, అంత నీట్గా చేసి ఇచ్చాడు. చాలా బాగుంది. ఎగ్స్ పెట్టినట్టు, ఎగ్స్ దగ్గర అది ప్రొటెక్ట్ చేస్తున్నట్టు, వాటిని కాపాడుతున్నట్లు చాలా బాగా ఇచ్చారు. ఒకవేళ నేను చేసిన అంత ఇదిగా ఉండదేమో. ఇదైతే మనం మెట్లెక్కి పైకి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ ఇక్కడ ఒక కడాయి పైప్ ఉంటుంది. ఆ పైప్ పక్కన కదిలిపోతుందని ఒక కర్ర అయితే పెట్టాను. పెట్టి అక్కడైతే ఈ హ్యాంగ్ చేశాను ఇక్కడ ఈ కార్నర్లో. మెట్లు ఎక్కిన తర్వాత రైట్ సైడ్ కార్నర్ అనమాట. బాగుంది. రోడ్డు వైపు నుంచి కింద నుంచి చూస్తే భలే కనిపించింది. నేను పెట్టిన తర్వాత వెళ్ళి చూసాను, చాలా బాగుందన్నమాట. ఇక్కడైతే కర్ర ఇచ్చాను. ఆ కర్ర ఎందుకు ఇచ్చాను అనేది ఇంకో వీడియోలో చెప్తాను. ప్రస్తుతం అయితే ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఆ చివర ఈశాన్యంలో ఒకటి అయితే ఇలా హ్యాంగ్ చేసుకున్నాను. భలే ఉన్నాయి అసలు. పక్కనంతా ఎన్విరాన్మెంట్ గ్రీనిష్గా ఉండి ఇది పెట్టేసరికి నాకైతే భలే నచ్చేసింది. ఇంత బాగుంటాయి ఇవి అనేసి తెలుసు, కానీ నా గార్డెన్ ఎంత లుక్ వస్తుంది అనేది తెలియలేదు అనమాట నాకు.
చూసారా వెనక పక్క మామిడి మొక్క, ఎదర ఇది భలే కనబడుతుంది కదా. ఇంతకీ ఈ బాతుగారిని ఎక్కడ పెట్టానా అని చూస్తున్నారా? ఈ బాతుగారిని మెట్లు ఎక్కిన తర్వాత మనం గార్డెన్లోకి ఎంటర్ అవుతాం కదా లెఫ్ట్ సైడ్, అక్కడైతే ట్యాంగిల్ హాట్ ఉంది. ఆ ట్యాంగిల్ హాట్ ఇరవై లీటర్ల వాటర్ టిన్లో ఇచ్చాం కదా, ఆ టిన్లో అయితే వెళ్ళి కూర్చున్నాడు అనమాట వీడు. కూర్చోలేదు, ఇరుక్కుపోతున్నాడు. ఆ బాబు ఆగు ఆగు అని చెప్పేసి కింద మనం పోసుకున్న సిమెంట్ దిమ్మలు ఉన్నాయి కదా అది పెట్టి దాని మీద అయితే ఈవిడ్ని కూర్చోబెట్టాను. పాపం ఆవిడ గుడ్లు నేను ఏదో తీసేసుకుంటున్నానని ఆవిడ ఫీల్ అయిందండి. నేను తీసుకోవట్లేదమ్మా నీకే ఇచ్చేసానని చెప్పాను. ఓకే అయితే అని కూర్చుని అక్కడ ప్రొటెక్ట్ చేసుకుంటుంది గుడ్లని. చూసారా కన్ను ముక్కు సేమ్ డిటో మనం నిజంగా చూసామా అన్నట్టుంది కదా. భలే నచ్చేసిందండి నాకైతే ఇది మాత్రం. దీని పక్కనే అయితే ఎడీనియం ఉంటుంది చూడండి. ఆ వైట్ కలర్కి ఆ పింక్ కలర్ చక్కగా బాగుంది కదా, అలాగైతే ఇచ్చాను. ఆ పక్కన కుండీలో ఉన్నది కూడా పూల మొక్కే. ఇది ఇది కూడా పూల మొక్కే. ప్రస్తుతానికైతే ఆవిడ గారు అక్కడ కూర్చుంటారండి నాలుగు రోజుల వరకు. ఇదండి ఇవాళ వీడియో అయితే. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, మీ లైక్ అనేది నాకు చాలా అవసరం. ఇంకో వీడియోలో కలుసుకుందాం.